అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
సభకు నమస్కారం అధ్యక్ష. ఈరోజు ఈ చర్చలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఈరోజు ఈ స్వల్పకాలిక చర్చ ద్వారా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా మా ఉత్తరాంధ్ర ప్రజలు, మా విశాఖపట్నం ప్రజలు సెంటిమెంట్గా భావించే స్టీల్ ప్లాంట్ గురించి కొన్ని విషయాలు మీ ద్వారా సభ దృష్టిలో పెడదామనుకుంటున్నాను అధ్యక్ష. విశాఖ స్టీల్ ప్లాంటు ప్రైవేటీకరణకు వేగంగా అడుగులు పడుతున్నాయి అధ్యక్ష. అందువలన కార్మికులు చాలా ఆందోళనకు గురవుతూ ఉండే పరిస్థితి చూస్తూ ఉన్నాం అధ్యక్ష. గత నెలలోనే స్టీల్ ప్లాంట్లోని ముప్పై రెండు డిపార్ట్మెంట్లను ఒకేసారి ప్రైవేటీకరించేందుకు టెండర్లు పిలవడం వలన కార్మికులు తీవ్రంగా కలత చెందారు అధ్యక్ష. యాక్చువల్గా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ ఆ నినాదంతో ఎన్నో పోరాటాలు జరిగాయి అధ్యక్ష. అలాగే పోలీసుల కాల్పుల్లో ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలతో ఏర్పడినది మా విశాఖ స్టీల్ ప్లాంట్ అధ్యక్ష. ఇది దేశంలోనే హై క్వాలిటీ స్టీల్ని ఉత్పత్తి చేసే ప్లాంట్ అధ్యక్ష. అలాంటి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు బలైపోతుంది అని చెప్పి కార్మికులు ఎంతగానో ఆందోళన పడుతున్నారు అధ్యక్ష. అలాగే ఉత్తరాంధ్ర ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆందోళన పడుతూ ఉండే పరిస్థితి చూస్తూ ఉన్నాం అధ్యక్ష. ఈ అంశంలో పదిహేను నెలల క్రితం జరిగిన పరిణామాలను ఒకసారి గుర్తు చేసుకుందాం అధ్యక్ష. గత ఎన్నికల టైంలో ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ఎంతవరకైనా వెళతాని హామీ ఇచ్చారు అధ్యక్ష. అలాగే ప్రస్తుత డిప్యూటీ సీఎంగా ఉన్న pawan kalyan గారు స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ జరగనివ్వమని చెప్పారు అధ్యక్ష. గౌరవ మంత్రి గారైన లోకేష్ గారు కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగనివ్వమని చెప్పారు అధ్యక్ష. వాళ్ళ మేనిఫెస్టోలో కూడా స్టీల్ ప్లాంట్ని పరిరక్షిస్తామని చెప్పారు అధ్యక్ష. ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి పోటీ చేశాయి అధ్యక్ష. ఈ మూడు పార్టీలు కనుక కేంద్రంలో వస్తే ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటారు అని ఆ ప్రాంత ప్రజలు, మా ప్రాంత ప్రజలు భావించడం వలన రాష్ట్రంలో ఎక్కడా లేని మెజారిటీలు విశాఖలో కూటమి ఎమ్మెల్యేలకి, ఎంపీలకి వచ్చాయి అధ్యక్ష. అయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు అధ్యక్ష. మోడీ గారి ప్రభుత్వం కేంద్రంలో వచ్చింది అధ్యక్ష. విశాఖ స్టీల్ ప్లాంట్ పెట్టుబడులు ఉపసంహరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటూ ప్రకటన చేస్తారని ప్రాంత ప్రజలు, మా ప్రాంత ప్రజలందరూ భావించారు అధ్యక్ష. ఏ నెలకు ఆ నెల, ఈ నెలలోనైనా స్టీల్ ప్లాంట్కి ప్రభుత్వ రంగంలో కొనసాగేట్టుగా చేస్తాము అని ప్రకటన వచ్చేట్టుగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రిగా ఉన్న pawan kalyan గారు కేంద్రంతో ప్రకటన చేయిస్తారని ఎంతగానో కార్మికులు, ప్రజలు ఎదురు చూడడం జరిగింది అధ్యక్ష. అయితే టీడీపీ, జనసేన ఎంపీల మీద ఆధారపడిన కేంద్రం ప్రభుత్వం రా పైన ఉంది కాబట్టి ఒకవేళ మీరు ఈ పెట్టుబడుల ఉపసంహరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే మా మద్దతు ఉపసంహరిస్తాము అని భయపెట్టైనా దాన్ని ఆపుతారు అని చెప్పి ఎదురు చూడడం జరిగింది అధ్యక్ష. అయితే అలాగే స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించేలా చేస్తారనేసి ప్రజలు ఎదురు చూశారు అధ్యక్ష. అయితే తీసుకుంటే అధ్యక్ష, గత పదిహేను నెలలుగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రయత్నాలు కనీసం ఆగలేదు అధ్యక్ష. ఆగలేదు సరికదా, ఇప్పుడు ప్రైవేటీకరణ మరింత వేగవంతం అవుతూ ఉంది అనేసి కార్మికులు ఇప్పుడు రోడ్డెక్కారు అధ్యక్ష. విశాఖ ఉక్కును ముక్కలు ముక్కలుగా చేసి ముందు అమ్మేసి భవిష్యత్తులో పూర్తిగా అమ్మేసే కుట్ర జరుగుతుందని సాక్షాత్తు కార్మికులే ఆందోళన చేస్తూ ఉండే పరిస్థితి ఉంది అధ్యక్ష. కార్మికులతో కానీ కార్మిక సంఘాలతో కానీ ఎవరితో మాట్లాడినా కూడా చాలా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉండే పరిస్థితి ఉంది అధ్యక్ష. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదహారున కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్కి ప్యాకేజ్ ప్రకటించింది అధ్యక్ష. అది పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ప్రకటించింది అధ్యక్ష. అయితే ఇంకా స్టీల్ ప్లాంట్కి తిరిగి ఉండదనేసి కొందరు నాయకులు కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. కానీ అధ్యక్ష, ఆ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్యాకేజ్ వలన స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగలేదు సరికదా, ఇందులో ఎనిమిది వేల ఐదు వందల కోట్లు మాత్రమే వచ్చింది అధ్యక్ష. ఇంకో మూడు వేల కోట్లు రావాల్సి ఉంది అధ్యక్ష. ఈ ఎనిమిది వేల ఐదు వందల కోట్లలో రా మెటీరియల్ కొని స్టీల్ ప్లాంట్ని బ్రతికిస్తారని కార్మికులు నమ్మారు అధ్యక్ష. కానీ స్టీల్ ప్లాంట్ని బ్రతికించే పనులేవి కూడా యాజమాన్యం చేయలేదు అధ్యక్ష. ఎందుకంటే ఈ డబ్బుల్లో ఒక్క రూపాయి కూడా ఫ్యాక్టరీ అభివృద్ధికి ఇవ్వలేదు అధ్యక్ష. కోలుకు ఒక్క రూపాయి ఇవ్వలేదు అధ్యక్ష. రా మెటీరియల్కి ఒక్క రూపాయి ఇవ్వలేదు అధ్యక్ష. జీతాలకు ఇవ్వలేదు అధ్యక్ష. అలాగే కార్మికులు పిఎఫ్కి ఇవ్వలేదు అధ్యక్ష. కార్మికుల డబ్బులు మూడు వేల కోట్లు వాడేశారు అధ్యక్ష, వాటికి కూడా ఇవ్వలేదు అధ్యక్ష. ఒక్క మిషన్ కొత్తది కొనలేదు, ఉన్న మెషిన్స్ ని బాగు చేయలేదు అధ్యక్ష. అందులో దేనికి వాడారు అని తీసుకుంటే బ్యాంకులకు కట్టుకున్నారు అధ్యక్ష. అలాగే ఉద్యోగ ఉద్యోగుల తాలూకా విఆర్ఎస్ కోసము, జిఎస్టీ చెల్లింపుల కోసం వాటిని ఉపయోగించుకున్నారు అధ్యక్ష. సో దాని వలన ఈ ప్యాకేజీ వలన ప్రయోజనం లేకుండా అయిపోయింది అధ్యక్ష. వాళ్ళు బ్యాంక్స్ కట్టుకోవడం, విఆర్ఎస్కి అలాగే జిఎస్టీ చెల్లింపులకి వాడుకోవడం వలన ఇవన్నీ ప్రైవేటీకరణ కోసం చేస్తున్నారని కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉండే పరిస్థితి అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, గత కొద్ది రోజులుగా తీసుకుంటే నాలుగు వేల ఐదు వందల మంది సుమారుగా కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగించారు అధ్యక్ష. తొలి విడతలో పదిహేను వందల మంది పర్మనెంట్ ఉద్యోగులకి విఆర్ఎస్ ఇచ్చి పంపించారు అధ్యక్ష. రెండవ విడతలో మరో వెయ్యి మందికి విఆర్ఎస్ కోసం దరఖాస్తు చేయించారు అధ్యక్ష. ఇప్పటికి ఎనిమిది ఎనిమిది వేల మంది ఆర్ కార్డులు ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు లేవు అధ్యక్ష. కానీ ఉద్యోగాలు ఉండి ఆర్ కార్డులు ఉన్న వాళ్ళకి కూడా ఇప్పుడు తొలగించేస్తున్నారు అధ్యక్ష. గత ఏడాదిగా కార్మికులకి జీతాలు కూడా సక్రమంగా చెల్లించలేదు అధ్యక్ష. ఉద్యోగులకి ఇచ్చే అలవెన్సులు కూడా పూర్తిగా తగ్గించారు అధ్యక్ష. పండగలకు కూడా ఉద్యోగులు పస్తులుండే పరిస్థితి ఈరోజు స్టీల్ ప్లాంట్లో ఉంది అధ్యక్ష. కరెంటు బిల్లుల్లో కూడా రాయితీలు ఎత్తేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం అధ్యక్ష. ఇలా సిబ్బందిని తగ్గించేస్తున్నది కేవలం ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ కోసమేని కార్మికులు ఈరోజు ఆందోళన చెందుతూ ఉన్నారు అధ్యక్ష. అలాగే ఇవన్నీ ఒక ఎత్తు అయితే గత నెలలో ఒక పిడుగు లాంటి నిర్ణయం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం తీసుకుంది అధ్యక్ష. అదేంటంటే మొన్న గత నెల ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై ఐదున ముప్పై రెండు డిపార్ట్మెంట్లను ప్రైవేట్ కాంట్రాక్టర్లకు అప్పగిస్తూ నలభై నాలుగు టెండర్ నోటిఫికేషన్స్ ఇచ్చారు అధ్యక్ష.
ఈ ఆ రోజు నుంచి స్టీల్ ప్లాంట్ కార్మికులకు కంటి మీద కునుకు లేదు పరిస్థితి, అలాంటి పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఎందుకంటే యాజమాన్యం ముప్పై రెండు డిపార్ట్మెంట్లోని ఎలక్ట్రికల్, మెకానికల్, హౌస్ కీపింగ్ మరియు ఆపరేషనల్ పనుల కోసం నలభై నాలుగు ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ టెండర్లు నోటిఫికేషన్ జారీ చేసింది అధ్యక్ష.
మా మా బ్రీఫ్ అమ్మా,
అధ్యక్ష పది నిమిషాలైనా ఇవ్వకపోతే ఎలాగ అధ్యక్ష?
సిక్స్ మినిట్స్ దాటిందమ్మా.
అంటే ప్రైవేటీకరణకు చాలా వేగంగా అడుగులు వేస్తున్నామన్న సంకేతాన్ని స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఇచ్చింది అధ్యక్ష.
అమ్మా, మీరు సహకరించాలి. సభ్యులు సభ్యులు పది మంది ఉన్నారమ్మా, మీకు దాదాపు ఏడు నిమిషాలు అయిందమ్మా.
అధ్యక్ష నాకు నాకు ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే ఇవ్వాలి అధ్యక్ష.
అంటే మీ వాళ్ళు ఎల్ఓపి
ఫ్యాక్టరీ చట్టాలు, కార్మిక చట్టాల ప్రకారం ఆపరేషనల్ జాబ్స్ అత్యంత కీలకమైన పనులు కాంట్రాక్టులకు లేదా అవుట్సోర్సింగ్లకు అప్పగించడానికి వీల్లేని పరిస్థితి అధ్యక్ష. ఎందుకంటే ఫ్యాక్టరీ చట్టాలు, కార్మిక చట్టాలు అలా చెప్తున్నాయి. అలా చేయడం అంటే ఇలా చేస్తున్నారు వీళ్ళంటే పరోక్షంగా వీళ్ళు ప్రైవేటీకరణ చేస్తున్నారు అనే విషయం కార్మికులందరికీ అర్థమైంది అధ్యక్ష. అందుకే ఈరోజు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నారు అధ్యక్ష, ఈ ప్రైవేటీకరణ నిర్ణయం వెనక్కి తీసుకోవాలనేసి. ఫైనల్గా చెప్తున్నాను అధ్యక్ష, బీహార్లో నితీష్ కుమార్ గారు ఉన్నారు అధ్యక్ష. ఆయనకున్న బలంతో ఏం కావాలంటే అది సాధించుకుంటున్నారు అధ్యక్ష. మరి మన మా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం ఎందుకు గనులు మన వాళ్ళు సాధించుకోలేకపోతున్నారని నేను అడుగుతున్నాను అధ్యక్ష. దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది అధ్యక్ష. Private steel plant, Arcelor Mittal గనుల కోసం మన వాళ్ళు కేంద్రాన్ని అడుగుతున్నారు అధ్యక్ష. మరి దానికోసం అడిగే బదులు ఎన్నికల్లో హామీ ఇచ్చారు, ప్రాణ త్యాగాలతో, ఇప్పుడే మీరు చెప్పారు సార్, గౌరవ మంత్రి గారు ఇప్పుడే చెప్పారు, ప్రాణ త్యాగాలతో ఏర్పడ్డ విశాఖ స్టీల్ ప్లాంట్ లో కోసం మాత్రం ఒత్తిడి తేవట్లేదు అధ్యక్ష. ఆ ఆవేదన కార్మికుల్లో ఉంది అధ్యక్ష.
బ్రీఫ్ బ్రీఫ్ అమ్మా, టైం అయిందమ్మా, దాదాపు ఏడు నిమిషాలు అయిందమ్మా.
అలాగే అధ్యక్ష రెండు నిమిషాలు అధ్యక్ష.
మీ వాళ్ళు మాట్లాడాల్సి ఉంది, దాదాపు పది మంది మాట్లాడాల్సి ఉంది.
అలాగే పక్క అధ్యక్ష రెండు నిమిషాలు అధ్యక్ష, రెండు నిమిషాలు రెండు నిమిషాలు.
పది మంది ఉన్నారు మా, మీ వాళ్ళు మాట్లాడాలి, బీజేపీ మాట్లాడాలి, జనసేన మాట్లాడాలి, టీడీపీ మాట్లాడాలి, అందరికి అవకాశం రావాలి కదమ్మా.
అలాగే పక్క రాష్ట్రంలోని సింగరేణి కార్ క్యాలరీస్ లో ప్రైవేటీకరించేది లేదని ప్రధాన అధ్యక్ష రెండు నిమిషాలు ఇవ్వండి అధ్యక్ష, రెండు నిమిషాలు.
ప్లీజ్ మా కోఆపరేట్. దాదాపు ఎయిట్ మినిట్స్ అయింది మా, మీ వాళ్ళు ఇంకా ఉన్నారు. ప్లీజ్ ప్లీజ్ రామ్ సుబ్బారెడ్డి గారు ప్లీజ్ సార్, ఎయిట్ మినిట్స్ ఇంకా మీ సభ్యులు ఉన్నారు చాలామంది. మీ మీకు మీకు టైం తక్కువ వస్తుంది. బీజేపీ మాట్లాడాలి, జనసేన మాట్లాడాలి, టీడీపీ సభ్యులు ఉన్నారు, అందరికి అవకాశం రావాలి కదా సార్. ప్లీజ్ కోఆపరేట్ చేయాలి అమ్మా. బ్రీఫ్. రే టైం రెండు పదహారు అయిందమ్మా, ఇంకా మీ వాళ్ళు ఉన్నారు, బీజేపీ ఉన్నారు, జనసేన, తెలుగుదేశం. ప్లీజ్ కోఆపరేట్ చేయాలమ్మా. నెక్స్ట్ రామ్ సుబ్బారెడ్డి గారు ప్లీజ్ అమ్మా, ప్లీజ్.
గారు శపథం చేశారు అధ్యక్ష. అలాగే పల్లా శ్రీనివాసరావు గారు ఆమరణ నిరాహార దీక్ష ఆ రోజు చేశారు అధ్యక్ష. గంటా శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తామన్నారు అధ్యక్ష. బహిరంగ సభలో కూడా చెప్పారు అధ్యక్ష.
అమ్మా కంక్లూడ్ చేయాలమ్మా.
రామ్మోహన్ నాయుడు గారే చెప్పారు అధ్యక్ష. ఎవరండి కేంద్రం? మనం పన్నులు కడితే ఉన్నటువంటి కేంద్రం అది, మనం ఓట్లు వేస్తే ఉన్నటువంటి కేంద్రం, మీరెవరు అమ్మడానికి వాళ్ళెవరు కొనడానికి అన్నారు అధ్యక్ష.
పది ఇంకా పది మంది మాట్లాడాల్సిన అవసరం ఉందమ్మా.
మరి ఆ రోజు అన్ని మాటలు చెప్పి ఈ కార్మికులు నమ్మించారు కదండి అధ్యక్ష. మరి ఎందుకు ఇప్పుడు కేంద్రం మీద ఈ ఒత్తిడి తీసుకురావట్లేదని నేను అడుగుతున్నాను అధ్యక్ష.
కంక్లూడ్ కంక్లూడ్ చేయమా ప్లీజ్.
అసలు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసం పెట్టుబడులు ఉపసంహరించుకుంటామన్న ప్రకటన వెనక్కి తీసుకుంటారా లేదా, లేదంటే మా మద్దతు ఉపసంహరించుకుంటామని వీళ్ళు అడగొచ్చు కదా అధ్యక్ష. స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు కేటాయించకపోతే మా ఎంపీల మద్దతు మేము వెనక్కి తీసుకుంటామని అల్టిమేటం ఇస్తే ఫలితం రాదా అధ్యక్ష? సెయిల్లో విలీనం చేయాలని కార్మికులు డిమాండ్ చేస్తున్నారు అధ్యక్ష.
అమ్మా
సెయిల్లో విలీనం చేయకపోతే ఎన్డీఏలో మేము భాగస్వాములుగా ఉండమని సంకేతాన్ని ఇస్తే ఫలితం రాకుండా ఉంటుందా నేను అడుగుతున్నాను అధ్యక్ష.
కంక్లూడ్ చేయాలమ్మా, కంక్లూడ్ చేయాలమ్మా ప్లీజ్. అమ్మా కంక్లూడ్ చేయాలి ప్లీజ్.
కాబట్టి గతంలో pawan kalyan గారు చెప్పారు అధ్యక్ష, ఒంటికి ఉప్పు కారం రాసుకొని పోరాడాలి అని
టెన్ మినిట్స్ అయిందమ్మా, ప్లీజ్ కూర్చోవాలి. సోమిరాజు గారు, సార్ సోమిరాజు గారు మీరు నెక్స్ట్ ప్లీజ్. అమ్మా కూర్చోవాలి, పది నిమిషాలు అయిందమ్మా, పది నిమిషం ప్లీజ్. సోమిరాజు గారు, సార్ సోమిరాజు గారు ప్లీజ్ స్టార్ట్ చేయండి సార్. అమ్మా కూర్చోవాలమ్మా, అయిపోయిందమ్మా. మీ వాళ్ళు ఇంకా మాట్లాడాల్సింది, ఇటువైపు మాట్లాడాలి. బీజేపీ, జనసేన, టీడీపీ అన్ని పది మంది ఉన్నారు మా. రెండు పంతొమ్మిది ఇరవై అయింది మా, పన్నెండు నిమిషాలు అయింది.
అంటున్నారు అంటున్నారు అధ్యక్ష. ఇది న్యాయమా అని అడుగుతున్నాను అధ్యక్ష.
పన్నె ప్లీజ్ కూర్చోవాలమ్మా.
అలాగే అక్కడ ఎమ్మెల్యే గారు అంటారు జీతాలు తీసుకుంటూ పని చేయని గోస్ట్ ఎంప్లాయీస్.
సార్ సోమిరాజు గారు ప్లీజ్ మళ్ళీ సార్.
పాయింట్ సార్, చిన్న పాయింట్ సార్.
మంత్రి గారు అమ్మా ఒక్క నిమిషం కూర్చోమ్మా, మంత్రి గారు మాట్లాడుతున్నారు మా.
సార్ పదే పదే chair has given me time, chair time ఇచ్చారు సార్.
అమ్మా కూర్చోవాలమ్మా. మంత్రి గారు ప్లీజ్ వినండి మా, వినండి వినండి. మంత్రి గారు లేసారమ్మా ప్లీజ్, ఒక్క నిమిషం. మంత్రి గారు లేసారు, మంత్రి గారు ప్లీజ్
అమ్మా మీరు కొన్ని పాయింట్స్ చెప్పారు, దాన్ని సమాధానం చెప్పాలమ్మా, లేదంటే హౌస్ తప్పుదారి పడుతుంది.
అమ్మా కూర్చోండి మా.
మిగతా వాళ్ళు కూడా మాట్లాడతారు కదా సార్. హౌస్ తప్పుదారి పట్టేస్తున్నారు సార్, సత్య దూరం మాటలు మాట్లాడుతున్నారు sir.
మంత్రి గారు ఒక్క నిమిషం కూర్చోండి మా,
I have to talk about it నా సార్.
కూర్చోండి మా ఒక్క నిమిషం.
కేంద్ర మంత్రి కుమారస్వామి గారే చెప్పారు అధ్యక్ష, జగన్ గారి వల్లనే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిందని.
అమ్మా కంప్లీట్ చేయాలమ్మా.
జగన్ అన్న మోడీ గారు మా వైజాగ్ వచ్చినప్పుడు సభలోనే డైరెక్ట్ గా చెప్పారు అధ్యక్ష, ప్రైవేటీకరణ వద్దు అని చెప్పి. అంత దమ్మున్న లీడర్ మా జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష. ఫైనల్ గా మీకు ఒకటే చెప్తున్నాను అధ్యక్ష, ఎప్పటికైనా ఎప్పటికైనా కార్మికులతో ప్రభుత్వం మాట్లాడండి అధ్యక్ష, కేంద్రంతో ప్రకటన చేయించండి అధ్యక్ష.
ఎల్ఓపి గారు మీ లిస్టు ఎక్కువ ఉంది ఇక్కడ, మీ సభ్యురాలే పదహైదు నిమిషాలు మాట్లాడితే ప్లీజ్ అమ్మా.
దయించి మా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడండి అధ్యక్ష. Thank you so much.
మంత్రి గారు
అధ్యక్ష, ప్రైవేటీకరణ ఆగిందని మేడం గారే చెప్పారు.
ఇప్పుడే స్టేట్మెంట్లో చెప్పారు ఆగిందని, మేడం గారే చెప్తారు. మళ్ళీ ప్రైవేటీకరణ జరుగుతుంది అంటున్నారు. అమ్మ, మీకు క్లారిటీ ఉందా అసలు ఏం జరుగుతుందో? Sir, we are in the house, every word matters sir. She has ఆగిందన్నారు, record చూపుతుందంటే సభ వాయిదా వేద్దాం, చైర్ చైర్ అనుమతితో సభ వాయిదా వేసి చెక్ చేద్దాం. ఆగిందన్నారు. షీజ్ మీరు ఫాలో అయినట్లేదు సార్, మేము అందరం ఫాలో అవుతున్నాం సార్, మాకు ఫాలో అవుతున్నాం మేము.
సార్ సార్ కూర్చోండి సార్.
మేడం గారు అన్నింది మేడం గారు అన్నింది ఆగింది, వాళ్ళేదో వాళ్ళ నాయకుడి వల్ల ఆగింది అని కుమారస్వామి గారు స్టేట్మెంట్ ఇచ్చారని మేడం గారే అన్నారు. ఆగిందని అన్నారు కదా, మళ్ళీ ఎందుకు ఊకే ఇక్కడ వచ్చి గలబా చేస్తారు? Number one. Number two, madam గారు number two, first of all నేనేం చెప్పానండి, మీరు కొంచెం ఫాలో అవ్వాలి సబ్జెక్ట్, ప్లీజ్ అండర్స్టాండ్.
మంత్రి గారు,
నేనేమన్నా ఆర్సెలర్ మిత్తల్కి మైన్ ఇస్తున్నాం అని చెప్పాను ఎక్కడన్నా? ఎన్ఎండిసి నుంచి market prices they're going to buy slurry pipe line ద్వారా వస్తుందమ్మా. Two seventy kilometres pipe line వేస్తున్నారు, స్లర్రీ పైప్ లైన్. గన్నులు కేటాయించట్లేదు, ఎన్ఎండిసి మైనింగ్ చేస్తుంది. Raw material they will sell it to ArcelorMittal. It is a clear transparent transaction. Absolutely sir, we will do it, we will do it absolute sir.
sir Prabhakar గారు ఏదన్నా ఉంటే చేయొద్దు,
పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చిన వాళ్ళు మీరు ప్రశ్నిస్తారా? మీరు ప్రశ్నిస్తారా? ఐదు సంవత్సరాలు మీరు పీకిందేంటి? మీరు పీకిందేంటి ఐదు సంవత్సరాలు? చెప్తా, మీరు పీకింది చెప్తా చెప్తా నేను. ఏంటండి మీ కెపాసిటీ ఎంత? ఫార్టీ ఎయిట్ పర్సెంటా? ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఇరవై ఐదు వేల కోట్ల అప్ప మీరు మారుతారు. డెబ్బై తొమ్మిది శాతం forty eight percent capacity utilization తీసుకొచ్చారు. ఏంటి అధ్యక్ష వీళ్ళు మాట్లాడేది? సింగిల్ ఫర్నెస్ ఫర్నెస్ కి తీసుకొచ్చేసారు, సింగిల్ ఫర్నెస్ కి తీసుకొస్తారు.
కూర్చోవాలి ప్లీజ్. మంత్రి గారు సమాధానం ఇస్తున్నాం సార్, మీరు కూర్చోవాలి. మీ సభ్యులు కూర్చోమని చెప్పండి.
వీళ్ళు మారుతారా?
మీ ఒపీనియన్ సార్ ప్లీజ్ సార్, కూర్చోండి సార్,
వీళ్ళు మారుతారా? ఇది ఎంత అన్యాయం అధ్యక్ష ఇది? వీళ్ళు ఎట్లా చేస్తారు అధ్యక్ష ఇది?
కూర్చోవాలి. మీ ఎల్వీఎఫ్ గారికి అవకాశం ఇస్తాం, మీరు కూర్చోవాలి ప్లీజ్.
ఎలా మారుతారు ఇది?
మంత్రి గారు సమాధానం ఇస్తున్నారు
అమ్మాలని చూసేది వాళ్ళు. నేను సార్ కళ్యాణి గారిని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా.
సార్.
తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము ఇచ్చామంటున్నారు. తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము ఇచ్చాం కనుకనే థర్డ్ ఫర్నెస్ స్టార్ట్ అయింది. థర్డ్ ఫర్నెస్ స్టార్ట్ అయింది. సెవెంటీ నైన్ పర్సెంట్ ప్రొడక్షన్ తీసుకొచ్చాం.
ఇది కరెక్ట్ కాదు ఎల్వీఎఫ్ గారు, మీరు కంట్రోల్ చేయాలి. మీకు అవకాశం ఇస్తాం, మీకు అవకాశం మీ వాళ్ళు కూర్చోవాలి సార్, మీకు ఇస్తాం సార్.
అది మాకున్న కమిట్మెంట్. మీరు మమ్మల్ని ప్రశ్నిస్తారా? పద్నాలుగు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన మేము మమ్మల్ని మీరు ప్రశ్నిస్తారా?
మీ వాళ్ళు కూర్చోబెట్టండి సార్. మంత్రి గారు చెప్తున్నారు, మీరు కూడా కూర్చోవాలి ప్లీజ్.
ప్రైవేటైజ్ జరగదని చెప్పింది స్పష్టంగా చెప్తే చెప్తారా?
కూర్చోండి సార్, అమ్మా కూర్చోవాలి ప్లీజ్.
ఓకే, అవుట్ సోర్సింగ్ విషయం మేడం గారు మాట్లాడారు. ఏంటి సార్, ఆల్రెడీ వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులుగా ఉన్నారు.
సార్ మీ వాళ్ళు
Sir, I'm not yielding, I'm not yielding, I'm not yielding. I have right to talk, I have absolutely right to talk, I'm not yielding.
sir కూర్చోవాలి, మీరు కూర్చోవాలి సార్. ఎల్వీఎఫ్ గారు మాట్లాడతారు
నాకు హక్కు ఉంది సార్, ఎల్ఏపి సార్, మాకు హక్కు ఉంది మాట్లాడడానికి.
సార్, కూర్చోవాలి సార్ ప్లీజ్.
నేను మంత్రిని సార్, ప్రజలు మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు విశాఖ ఉక్కుని కాపాడడానికి. మీలాగా సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళేదాం కాదు, మేము సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళాం.
మేము వెళ్ళాం. మేము అధ్యక్ష కాంట్రాక్ట్ గురించి మాట్లాడతారు అధ్యక్ష. ఏం జరిగింది అధ్యక్ష?
ఇస్తాం, అవకాశం ఇస్తాం.
గతంలో కాంట్రాక్ట్ సుమారుగా నూట ఇరవై మందికి వచ్చేది.
ప్లీజ్,
ఆ నూట ఇరవై మందికి వచ్చేది ఎఫిషియన్సీ రావాలి, కెపాసిటీ బిల్డ్ అవ్వాలని చాలా స్పష్టంగా ఏకంగా మంచోళ్ళకి ఇద్దాము అని చెప్పి అవుట్ సోర్సింగ్ వాళ్ళకి ఇస్తున్నారు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు.
ఇది కరెక్ట్ కాదు, ఇది ఇది కరెక్ట్ కాదు. ఈ సంప్రదాయం
దానికి ఇంత ఫీలింగ్ అవుతారు. నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా మీరు ఏం ఆడతారు? ప్రొడక్షన్ లేదంటారు. ఏం ప్రొడక్షన్ లేదు? ఈరోజు డెబ్బై తొమ్మిది శాతం ప్రొడక్షన్ వచ్చింది. మీరు ఇట్లా మాడితే ఎట్లా? మీరు చేసిన దాని గురించి చెప్తున్నా, ఎందుకంత భయపడతారు మీరు? వాస్తవాలు చెప్తే ఎందుకు భయం సార్?
గారికి కనెక్షన్ ఇవ్వాలి.
అరే డబ్బులు తీసుకొచ్చి ప్రైవేటైజేషన్ జరగదంటే మీరు జరగాలని కోరుకుంటున్నట్టున్నారు, మీరు కోరుకుంటున్నట్టున్నారు ప్రైవేటీకరణ జరగాలని. మేము జరగదని వంద సార్లు చెప్పినాం, మా క్లారిటీ ఉంది.
కోఆపరేట్ చేయాలండి. ఆయన మాట్లాడుతున్నప్పుడు
అటు భారతీయ జనతా పార్టీ కానివ్వండి, జనసేన పార్టీ కానివ్వండి, టీడీపీకి చాలా క్లారిటీ ఉంది. పాపం వైకాపా క్లారిటీ లేనట్టుంది ఈ సబ్జెక్ట్ లో, బొత్తిగా అవగాహన లేదు. ఎన్ఎండిసి స్లరీ పైప్ లైన్ కి మైన్కి తేడా తెలియదు మీకు. ఇంకేం చెప్పాలి? ఇంకేం చెప్పాలండి మీరు ఇట్లా మాట్లాడితే? ఎట్లా మాట్లాడతారు?
కోఆపరేట్ చేయాలి. ఎల్వీపీ గారు మాట్లాడతారు మీ అందరి తరఫున.
హాయిగా కూర్చోండి.
అయ్యో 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 రండి, అయ్యో రండి
కూర్చోవాలి ప్లీజ్, అందరూ కూర్చోవాలి, కోఆపరేట్ చేయాలి. దాదాపు పది మంది మాట్లాడాల్సిన అవసరం ఉంది సార్. ఎల్వీపీ గారు ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి సార్,
రండి. మైక్ ఇవ్వకుండా మీరు ఎవరి చెప్పకపోతే మైక్ ఎలా వస్తుంది? రండి.
ప్లీజ్ కోఆపరేట్ చేయాలి సార్. కూర్చోండి సార్ ప్లీజ్. ఇస్తాం సార్.
అధ్యక్ష
ఎల్వీపీ గారు,
దయచేసి దయచేసి కూర్చో. అధ్యక్ష హౌస్ కౌంటర్ పెట్టండి, కూర్చోండి కూర్చోండి.
ఎల్వీపీ గారు మీ వాళ్ళు కూర్చోబెట్టండి ఫస్ట్, కూర్చోమని చెప్పండి ప్లీజ్. కోఆపరేట్ చేయాలి సార్. సార్ మీరు కూడా కూర్చోండి సార్ ప్లీజ్.
అధ్యక్ష,
ఎల్వీపీ గారు
పరిశ్రమలు పరిశ్రమలు పెట్టుబడులు, స్టీల్ ప్లాంటు దాన్ని మీద వచ్చి డిస్కషన్ని మీరు తమరు అలో చేశారు. చేసి అంటే మంత్రి గారు వచ్చి దాన్ని ఇనిషియేట్ చేశారు. వారు మాట్లాడినంతసేపు ఎన్ని సందర్భాలు ఏం మాట్లాడినా ఎక్కడ మేము ఇంటర్వ్యూ అవ్వకుండా అన్నీ వింటూనే ఉన్నాం. దయచేసి పోనీ వినండి. అవి అవైతే మా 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 వాళ్ళు ఉంటారు, అది కాదు.
సార్ ఇటు
అది వాస్తవమా అది వాస్తవమా అది వాస్తవమా అవాస్తవమా అనేది మేము మాట్లాడినప్పుడు చెప్తాం. అది వాస్తవాలా అవాస్తవాలా ఏంటో మేము చెప్తాం. కానీ మా సభ్యురాలు మాట్లాడినప్పుడు ఆవిడ తాలూకు ఆవిడేమి కొత్తగా ఏమి కోట్ చేసి మాట్లాడలే, మీరు చెప్పిన మాటలనే చెప్పారు. మీ మీరు మీరు రిజర్వేషన్ ఏది చెప్పారు అవే చెప్పారు తప్ప ఏమి కొత్త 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 మాట ఏమీ మాట్లాడలే. మీరు మాట్లాడిన మాట్లాడి తిరిగి కోట్ చేస్తే గౌరవ మంత్రి గారు వచ్చి అంత ఆవేశంతో ఏం పీక్కుంటా పీక్కు, what this what this what this, ఇదేనండి సభ సాంప్రదాయం, ఇదేనా ఇదేనండి వాళ్ళ తండ్రి గారు వచ్చి వాళ్ళ తండ్రి గారు ఆయన నేర్పింది,
పీక్తారో పీక్కోండి అని ఎవరు చెప్పారు? కొత్తగా ఎవరు చెప్పారు సార్?
కూర్చోవాలి
ఎవరు చెప్పారు?
ఆయన తండ్రి గారు ఆయన నేర్పింది.
ఎవరు చెప్పారు?
ఎల్ఎఫ్ గారు
ఏం పీకారని ఆయన ఏం పీకారని చెప్పా?
సబ్జెక్టు మాట్లాడకుండా మీరు కాదు,
ఐదు సంవత్సరాలు మీరు ఏం తీసుకొచ్చారో అడిగా.
కూర్చోవాలి.
ఎందుకట్లా మాట్లాడతారు? మీరు లేరు, బయట ఉన్నారు, ఇప్పుడు వచ్చారు హౌస్లోకి, ఇప్పుడు వచ్చి మీరు మాట్లాడతారు.
కూర్చోండి సార్ ప్లీజ్, సమాధానం చెప్పిస్తాం సార్, కూర్చోండి సార్, కూర్చోవాలి
హౌస్లో లేరు, టీవీలో చూస్తున్నారేమో. ఎట్లా మాట్లాడతారు సార్ మీరు?
మైక్ ఇవ్వండి, మైక్ ఇవ్వండి, మైక్ మైక్ ఇవ్వండి.
ప్లీజ్, ఇస్తాం సార్, కూర్చోండి,
అది తప్పు కదండి. పీక్కోవడం ఏంటి కాదు, పీక్కోవడం ఏంటండి?
కూర్చుంటాం.
కాదు, పీక్కోవడం ఏంటి? ఆ వాళ్ళు విత్డ్రా చేయమండి, విత్డ్రా చేయమండి, హౌస్ సమాధానం చెప్పండి, హౌస్ సమాధానం చెప్పండి. మీ అంటున్నారు కదా, పీక్కోవడం ఏంటండి?
ఎల్వీపీ గారు ప్లీజ్ కూర్చోవాలి
ఎంత గౌరవంగా ఉండాలి. మేము ఏమైనా ఎవరైనా ఒక్క మాట్లాడామా పరుసు మాట? ఏమైనా ఒక్క పరుసు మాట మాట్లాడామా? ఏమైనా ఆ అమ్మాయి చెప్తుంది ఏంటి? మా సభ్యురాలు, మీ మీ ఆడవారు ఆడవారు మహిళా మహిళా సభ్యురాలు మీరు కూడా కాదు, మీరు కూడా మా మహిళా సభ్యురాలు, మహిళా సభ్యులు మీరు కూడా రారు.
సార్, కూర్చోండి, కోఆపరేట్ చేయాలి సార్. ఎల్వీపీ గారు ప్లీజ్ సార్, ఇటువైపు చూడండి సార్. ఎల్వీపీ గారు చైర్ చూడండి, చైర్ వైపు చెప్పి కూర్చోండి ప్లీజ్.
వినండి వినండి వినండి, మీరేంటి ఆవిడ ఆవేదన ఏంటి?
చెప్పండి చెప్పండి, మీ వాళ్ళు కూర్చోబెట్టండి ప్లీజ్. ఎల్వీపీ గారు మీకు అవకాశం ఇస్తాము, మీ వాళ్ళందరూ కూర్చోబెట్టండి.
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
ఇప్పటికే రెండున్నర అయింది, ఇంకా పది మంది మాట్లాడాల్సిన అవసరం ఉంది.
అవునండి, అందుకే ఆమె చెప్తుంది.
ప్లీజ్ మీకు అవకాశం ఇస్తాం ప్లీజ్ ప్లీజ్.
మీరు చెప్పారు, ఆవిడ ఆవిడ ఆపడమని మీ ప్రభుత్వాన్ని కూడా మేము రిక్వెస్ట్ కూడా చేస్తున్నాము, చెప్తున్నాము. ఎందుకంత ఆవేశం ఏంటి? భాష భాష మీద పట్టుండాలి, ఆవేశం ఉండకూడదు. అధ్యక్ష అధ్యక్ష ఆవిడ ఆవేదన ఏంటంటే మీరు తీర్మానం పెట్టారు, తీర్మానాన్ని అందరూ ఐక్యం ఆమోదించాలని చెప్పారు. ఎస్, ఆ తీర్మానంలో ఒక మాట ఉంటే ఆవిడంత ఆవేదన చెందేది కాదు. ఏది? ఆ డిస్ట్రిబ్యూషన్ని ఏదైతే పెట్టారో దాన్ని తొలగిస్తున్నాం పూర్తిగా అనే మాట ఉంటే ఆ మాట లేదు, ఆ మాట లేదు. ఆ మాట ఉందో చెప్పండి ఆ తీర్మానంలో, ఆ మాట ఉందో చెప్పండి. ఆ మాట ఏమంది? అందుకని ఆవిడ చెప్పినప్పుడు దయచేసి ఇప్పటికైనా దయచేసి ఇంకా మీరు మాట్లాడేది మళ్ళీ మేము మాట్లాడాలని మేము చెప్పిన ఈ రాష్ట్రంలో ఏ ఏ ప్రయోజనం చెప్తాము.
ఎల్వీపీ గారు, మంత్రి గారు ప్లీజ్
ఒక నిమిషం వినండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.